నా పేరు కె చంద్రయ్య, సన్నాపు తండ్రి పేరు కిష్టయ్య, ఇంటి పేరు 653 ఇబ్రాహింపూర్. ధ్వంసం చేసి గుడిసెను కాల్చేసి వాళ్ళు ఇల్లు కట్టేసుకున్నారు. తర్వాత పొలము వాళ్ళ అన్న సర్పంచ్ అయ్యిండు కేసీఆర్, టీఆర్ఎస్ ఆయన శిష్యుడే కాబట్టి ఆయన కూడా ధ్వంసం చేశాడు. ఆయన కూడా పొలం కూడా లాక్కున్నాడు. రైతు బంధులో పట్వార్లకు లంచం ఇచ్చి లాక్కొని రాసుకున్నాడు, నాకు పేరు చేశాడు. నేను ఆ సకాలంలో పోలేదు కాబట్టి ఇప్పుడు దానిని ఇప్పుడు రాసినటువంటి మన కేసీఆర్ ఉన్నటువంటిది అన్ని స్టాంపులు వేశాడు కాబట్టి సాయం చేయలేదు. ఇప్పుడైనా సాయం చేస్తారా చెయ్యరా? చేయకపోతే నేను నరేంద్ర మోదీ కానీ సోనియా గాంధీ దగ్గర కానీ వెళ్తాను. నేను మీరు ఒకప్పుడు సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళారు, తెలంగాణను తెస్తాను తెలంగాణ తెస్తానని, నేను ప్రజాసేవ సాయం చేస్తానని, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఫాలో చేస్తానని మస్తుగా చెప్పారు. చెప్పినా కానీ కూడా కాలు పెట్టావు, దళితుల మీద బడుగు కులాల మీద కాలు పెట్టి తొక్కావు. నీ రాజకీయం అంతా నాకు తెలిసిపోయింది. నేను కూడా 97లో చదువుకున్నాను వాడిని. నేను 97లో హెచ్ఎస్ వరకు చదువుకున్నాను. నేను ఒక మామూలు కాదు. మీరు ఏమేమి చెప్పారు, మీరు ఏమేమి వాగ్దానాలు ఇచ్చారో ఇవన్నీ తెలుసు నాకు. మీరు చెప్పినటువంటి తప్పుకున్నారు. ఇప్పుడంతా మాకు ఏమి ఇస్తున్నారు? డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నారు. 10 ఏళ్ళు అయింది, అంతవరకు కూడా మీరు సాయం చేయలేదు. మళ్ళీ ఇక్కడ నా ఇల్లు పొలము పెద్దలు సంపాదించింది. ఊర్లో పరిగి మండలము ఊర్లో కూడా నా ఇల్లు పొలం కూడా పోగొట్టావు. నీ పరిపాలన పోయింది, నేను మీ పరిపాలన నష్టపోయాను. మా భార్య కూడా చనిపోయింది, నా కొడుకు కూడా చనిపోయాడు. ఇప్పుడు ఏమి ఇబ్బంది లేకుండా అన్ని కష్టాల పాలైపోయాను. మరి మీరు సాయం చేస్తారా? లాస్ట్ ఫైనల్ చెయ్యరా? లేదా సోనియా గాంధీ దగ్గర పోమంటారా? మీ స్టోరీలంతా చెప్పమంటారా? అది కూడా నేను చెప్తున్నాను. మీ రాజకీయం అంతా తెలిసింది కాబట్టి నేను కూడా మీతో పాటు నేను కూడా మీరు ఎందుకంటే మీరు అంత సాయం చేయాలని చెప్పేసి అనుకున్నారు కానీ సాయం చేయలేరు, మీరు సాధించలేరు. నాకు 30 లక్షల రూపాయలు ఇచ్చేసేయండి, నేను నా భూమి పొలం కొనుక్కుంటా, మళ్ళీ తిరిగి నా పొలం కొంటాను, మళ్ళీ నా ఇల్లు స్థలం కొంటాను, ఇల్లు కట్టుకుంటాను. మళ్ళీ డబుల్ బెడ్రూమ్ కూడా అవసరం లేదు నాకు, మీరు ఇచ్చిన 30 లక్షలే చాలు. ఇక్కడ శ్యామలకుంటలు ఉంది నా ఇల్లు, కానీ ఆ గుడిసె స్థలం లేదు, ఇల్లు లేదు, పొలం లేదు, పట్ట లేదు, మా భార్య లేదు, చనిపోయింది, దానివల్ల ఫ్యామిలీ లేదని చెప్పేసి కూడా వాళ్ళు ఆపేశారు, పట్ట కూడా ఇవ్వలేదు. ఎక్కడ ఏమి లేదు నాకు ఆస్తి. మరి ఏమంటారు? మళ్ళీ చివరిలో నేను పెట్రోల్ తెచ్చుకుంటాను, కాల్చుకొని సవమంటారా, లేక సోనియా గాంధీ దగ్గర పోమంటారా, మీ రాజకీయ మాటలని చెప్పమంటారా అక్కడ? మరి మీరు ఏంటంటే ఒకప్పుడు చెన్నారెడ్డి సాధించినటువంటి విషయము తెలంగాణ సాధిస్తానని చెన్నారెడ్డి కూడా సాధించలేకపోయాడు. అటువంటి సాధిస్తానని చెప్పి సోనియా గాంధీ దగ్గర వచ్చి ఆమె దగ్గర వాగ్దానాన్ని తీసుకొచ్చావు, నేను చేస్తాను తెలంగాణ అని చెప్పి. ఏది ఆయన అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని దళితులకు సాయం చేస్తానని, మా బడు కులాలకు సాయం చేస్తానని అణగదొక్కినావు, కాలు పెట్టావు, వాళ్ళని ఏడ్పిస్తున్నావు, ఒకరి భూములు ఒకరు కేసి ఆ నాశనం పట్టించావు, ఒకరికొకరు కొట్టుకునే పరిస్థితి తీసుకొచ్చావు. ఇప్పుడు కేసీఆర్ నగకు నగకు జాగ్రత్త జాగ్రత్త, నువ్వు నగ్గుతున్నావు, బాగా విను నా మాటలన్నీ. సోనియా గాంధీ సోనియా గాంధీ సోనియా గాంధీ I pray God of the Sonia Gandhi, I pray God of the Narendra Modi. వాళ్ళకు కూడా నేను చెప్తాను, yes I will ready for fighting. సరే నేను చెప్తున్నాను, మరి ఈ అన్యాయం చేయవద్దు. 30 లక్షల రూపాయలు ఇవ్వు. నా కొడుకు నా భార్య చనిపోయినందుకు నష్టపరిహారం కింద అడుగుతున్నా నేను. ఒట్టి కాదు బిచ్చం కాదు అడిగేది, అధికారికంగా అడుగుతున్నా, అధికారంగా అడుగుతున్నా. నా భూమి నా పొలము ఇల్లు పోయినందుకు అధికారంతో అడుగుతున్నా. లేదు బిచ్చం అడుగుతలే, అయ్యా చారాన్ని రూపాయి అని అడుగుతలేను. నాకు 30 లక్షల రూపాయలు ఇచ్చేసాయి, లేదంటే సోనియా గాంధీ దగ్గరికి వెళ్తాను, నరేంద్ర మోదీ దగ్గరికి వెళ్తాను, అదే పాదాలు మొక్కుతాను వాళ్ళకు. ఆ పాదాలు మొక్కి నా పానాకలు చూపిస్తాను, నా ఇంటి నక్ష చూపిస్తాను. వాళ్ళ దగ్గర 30 లక్షల రూపాయలు లాక్కొచ్చుకుంటాను, అడుక్కుంటాను వాళ్ళ దగ్గర పోయి పాదాలు మొక్కుతాను వాళ్ళకి. అయ్యా నేను డ్యూటీ చేసిన, నాకు పరిస్థితి బాగాలేదు, కొడుకు చనిపోయిండు, భార్య చనిపోయింది, నేను ఎట్లా బతకాలని వాళ్ళని అడుక్కుంటాను. అడుక్కొని వాళ్ళ పాదాలు మొక్కేనే తీసుకొస్తా. నువ్వు ఓడిపోతావా, నాకు సాయం చేస్తావా, రెండే మాటలు కావాలి నాకు. కేసీఆర్ గారు నగ్గకండి, మీరు నగ్గకండి, మేము అంత తెలుసు, 10 ఏళ్ళ నుంచి చేసిన మీ సేవలన్నీ ఎంతవరకు చేశారో సేవలు, ప్రజాసేవలు నాకు అంతా తెలుసు. కాబట్టి ఈరోజు సాయం చేస్తావా? అంబేద్కర్ కూడా సెక్రటరీ ముందర కట్టించావు, మరి అంతా కూడా చేశావు, కానీ దళితులనే కాలదన్నావు, బడు కులాలనే కలదన్నావు, వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇస్తానన్నావు, వాళ్ళని ఏడ్పించావు, వాళ్ళ భూములు ఒకరికొక భూములు ఒకరి భూములు ఒకరికి ఏపించావు, వాళ్ళని కొట్టుకునే పరిస్థితి తీసుకొచ్చావు. ఈరోజు ఇంత గడబడి అయిపోయింది, మొత్తం అల్లకల్లోలం అయిపోయింది. పరిగి మండలం చూడు, 10-20 మంది చనిపోయారు కొట్టుకొని భూముల కాడ. ఇప్పుడు కూడా ఉన్నది, ఇప్పుడు కూడా జరుగుతున్నది జంగులు అక్కడ. ఈ విషయాలు నేను చెప్తున్నా. సో నేను చెప్తున్నా కేసీఆర్ గారు నగకండి, మీరు పాములు వానపామాయి మెడకేసుకుంటాను, దూడ మెడ నేను మెడకేసుకుంటానని అన్నారు. అవి అన్నీ నాకు అర్థమైపోయింది మీ విషయాలు. ఎవరు వేసుకోమంటున్నారు నిన్ను, ఎవరు చెప్పిండ్రు అవన్నీ? మీరే మీరే చెప్తున్నారు, మీరే మీరే అలాట్ చేస్తున్నారు మీరు. So please help I want from you. మీ తరపు నుంచి హెల్ప్ అడుగుతున్నా, ఆర్థికం ఫైనాన్స్ హెల్ప్ क्यों के लिए our field is loss and our plot is loss, पूरा लॉस हो गया भाई। इसके लिए ये लास्ट तरफ से मैं आपसे बात कर रहा है, आपसे सुनो, आपसे प्रणाम कर रहा है, आपसे नमस्कार कर रहा है। मेरे को 30 लाख रुपए नुकसान हुआ, इसके बाद से 30 लाख रुपए पहुंचना चाहिए। ప్లీజ్ రిక్వెస్ట్ రిగార్డింగ్లో నేను మిమ్మల్ని అడుగుతున్నాను. కాబట్టి తర్వాత మళ్ళీ నేను ఏమేం చేస్తానో, ఏం రాజకీయం చేస్తానో నాకు తెలియదు. మరి మీరు ఇప్పుడే మంచితనంగా నాకు సాయం చేస్తారా చెయ్యరా?